గాలి పీల్చి వదులుతున్నావా? ఎవరైనా కనిపెడతారండి? బస్సుల కొరకు కనిపెడతామండి, ట్రైన్ల కొరకు కనిపెడతాం. కానీ ఎప్పుడు ఊపిరి నా నోట్ నా నా ముక్కులోకి వస్తుంది, ఇప్పుడు నేను నా ముక్కులో నుంచి ఊపిరిని వదులుతున్నాను, గాలి నాలోకి వస్తుంది, ఎవరన్నా చూసుకుంటారా? అన్నం ఉడికిందా లేదో చూసుకుంటామండి, బిర్యానీ అయ్యిందా లేదా చూసుకుంటామండి, స్మెల్ వచ్చిందా లేదో చూసుకుంటామండి, ఛాయ్ ఎంతసేపు చేయాలో, ఇరానీ ఛాయ్ లాగా వచ్చిందా లేదా, మసాలా ఛాయ్ వచ్చిందా లేదా, ఇవన్నీ చూసుకుంటే కానీ ఊపిరి గురించి ఎవరైనా చూస్తున్నారా చెప్పండి? ఉదయకాలం లేచిన వెంటనే అమ్మ నాకు ఊపిరిందని ఎంతమంది చెప్పండి కదా. అది లేకపోతే మిగతా ఉన్నా వేస్టే కదా. చూడండి, మనం అసలైన దాన్ని వదిలిపెట్టి వేరే దాని కొరకు ప్రయాసపడుతున్నాం. అసలైన క్యారెక్టర్ గురించి వదిలిపెట్టి మిగతావన్నీ కావాలని కోరుకుంటున్నాం. ఇది లేదు అది లేదు అనుకుంటున్నాం. కానీ ఊపిరి ఇంపార్టెంట్ అండి. అది లేకపోతే ఇంకా ఏముంది ఇక్కడ? ఆస్తి ఉంటే ఏంటి, డబ్బు ఉంటే ఏంటి, ఊపిరి అనేది నువ్వు ఆలోచించకపోతే. అలానే నీ క్రైస్తవ జీవితంలో పరిశుద్ధాత్ముడి స్వరము నీలో ఉంది, ఆయన వాక్కు నీలో ఉంది, ఆయన నీ నోటి వెంట మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అలా నువ్వు అభిషేకించబడ్డావు, ఆయన నీ నోటి ద్వారా మాట్లాడడానికి నువ్వు అభిషేకించబడ్డావు. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.